నేడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈరోజు ఉదయం ఏడు గంటలకు దేవరకద్ర పోలీసులు టూకే రన్ కార్యక్రమాన్ని పట్టణంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ టూకే రన్లో డిగ్రీ, ఇంటర్ విద్యార్థులతో పాటు స్కూల్ విద్యార్థులు మరియు నగరంలోని యువత కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. డోకూరు గ్రామ కమాన్ వరకు ఈ టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ నాగన్న మాట్లాడుతూ భారతదేశం సమైక్యంగా ఉంటేనే అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలకు అనుగుణంగా నూట యాభైవ జయంతి సందర్భంగా విద్యార్థులు, యువత, గ్రామస్తులతో కలిపి ఈ టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వెల్లడించారు. భారతదేశ ప్రజలంతా కూడా సమైక్యంగా ఉండాలని ఎస్ఐ నాగన్న ఆకాంక్షించారు. అదేవిధంగా మంచిగా చదువుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని విద్యార్థులకు కూడా సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
रहे न रहे हाँ, मेरी ज़मीं महबूब मेरी मेरी। तेरी मिट्टी में मिल जा, तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
ఏక్తా దివస్, జాతి ఐక్యత అంటే దేశ అభివృద్ధి చెందాలంటే దేశంలో ఉన్న మనమందరం ఐకమత్యంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమైనటువంటి తెలియజేసిన నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఆయన్ని మనం గుర్తించుకొని, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మన జాతిని ముందుకు నడిపించాలో దాంట్లో భాగంగా మనం కూడా ఐకమత్యంగా ఉన్నామని తెలియజేయడానికి ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. కాబట్టి దీనిలో పార్టిసిపేట్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పరిగెడుతున్నప్పుడు అందరూ జాగ్రత్తగా పరిగెట్టాలా, ఎందుకంటే వర్షం పడి కొంచెం రోడ్లు డిస్టర్బెన్స్ ఉన్నాయి కాబట్టి చూసి జాగ్రత్తగా పరిగెట్టండి. ఏమన్నా వెహికల్స్ వస్తే మా వాళ్ళు పక్కకు జరుపుతారు. అట్లా అని చెప్పి మరీ ఎక్కువ పరిగెడితే ఆ, ఏమంటారు, ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇబ్బందులు తెచ్చుకోకండి. అందరం ఇది ఆ, ఏమంటారు, మన జాతి ఐక్యత గురించి అందరం సంతోషంగా చేస్తున్నటువంటి ప్రోగ్రాం కాబట్టి దీన్ని మనసుకు తీసుకొని కసిగా పరిగెట్టి అనేటువంటిది కాకుండా సంతోషంగా అందరం చేద్దామని చెప్పి, మనమందరం ఒకటే, దేశమంతా ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాన్ని.